ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఎల్ఎంఆర్ ఆస్ట్రో రెమెడీస్ ఛానల్ స్వాగతం. ఈ వీడియోలో సంతాన ప్రాప్తికి ఒక చిన్న రెమెడీని మీకు వివరిస్తున్నాను. ఈ రెమెడీ ఒక నలభై ఒక్క రోజుల పాటు మీరు శ్రద్ధగా జపం చేయాలి. దీనికి కాను ఆ మంత్రం ఏంటంటే ఓం విధాత్రే నమః అనే మంత్రాన్ని నలభై ఒక్క రోజులు నలభై రోజులు రోజు ఒక గంట చొప్పున పారాయణం. మీ సంఖ్య పెట్టుకోకుండా ఒక నలభై గంట సేపు ప్రతిరోజు, వీలైతే రెండు పూటల లేదా కనీసం ఒక పూట అయినా సరే పారాయణం చేయండి. ప్రసాదంగా మీ ఇష్టదైవానికి, కులదైవానికి మీ ఇచ్చే పూజలో మీ ఇంట్లో ఉండే ఏ దేవ కులదైవానికి కానీ ఇష్టదైవం కానీ మీరు రోజు పూజ చేసే దేవ దేవునికి కానీ మామిడి మామిడి పండు కానీ దానిమ్మ పండు కానీ ప్రసాదంగా నివేదించండి. ఆ ఇద్దరు ఆ ఆ ప్రసాదాన్ని ప్రతిరోజు ఈ భార్యాభర్తలు ఇద్దరు కూడా స్వీకరించాలి. అలా చేయడం ద్వారా నలభై రోజులు చేసిన తర్వాత మీకు ఒక తొంభై రోజుల్లో మీకు ఫలితం కనిపిస్తుంది. నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో చేయండి. తప్పకుండా మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుభమస్తు.